యాజకులుగాను చేశాడు.
యాజకులుగాను చేసెను.
తండ్రి యొక్క ఆయన తండ్రికి మళ్ళీ ఎలా చేశాడంట?
రాజ్యముగాను
రాజ్యంగా చేశాడు. నువ్వు బంధించబడితే ఎవరు బంధించబడినట్టు? దీన్ని బట్టి చెప్పండి ఒకసారి.
పరలోక రాజ్యం బంధించబడి
పరలోక రాజ్యం బంధించబడినట్టే. ఎందువల్లంటే ఆయన తండ్రి మనల్ని ఎలా చేశాడంట? తండ్రికి రాజ్యంగా చేశాడంట. ఒక రాజ్యంగాను యాజకులుగాను మనల్ని చేశాడంట దేవుడు. నువ్వు ఏ బలహీనత చేతన పట్టబడి, ఏ ఇబ్బంది చేతన పట్టబడి, ఏ లోకాశ చేతన పట్టబడి నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు ఎవరు బంధించబడినట్టంట? దేవుని రాజ్యం బంధించబడినట్ట.
బంధించబడి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాట, దేవుని రాజ్యాన్ని బంధించడం ఎవరికి సాధ్యం కాదు కదా.
హల్లెలూయా.
ఒక క్రైస్తవ బ్యాక్గ్రౌండ్ లేని నేను, క్రైస్తవ గ్రంథాలని అధ్యయనం చేయని నేను, బైబిల్ కాలేజ్ కళ్ళని నేను ఈ మర్మాన్ని ఎలా కనుక్కోగలుగుతా? నాకు ఎవరు చెప్పిన గురువు లేరు, నాకు ముందు ఎవరు లేరు బోధించడానికి. అయితే దీన్ని చూసి దాటి వేసి వెళ్ళిపోవడం తప్ప నేను ఏం చేయలేకపోయాను. ఎందుకు పరలోక రాజ్యం బంధించబడుతుంది ప్రభువా? బాప్తిస్మం ఇచ్చి యోహాను కాలం నుంచి ఎలా బంధించబడుతుంది ప్రభువా? ఇది అసాధ్యం కదా, నిన్ను బంధించడం సాధ్యం అంటే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు నాకు సమాధానం చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటే ఆయన తండ్రికి మనల్ని ఎలా చేశాడంట? ఒక రాజ్యంగాను యాజకులుగాను చేశాడంట. నువ్వు బంధించబడితే, క్రీస్తుని నమ్మిన నువ్వు నేను బంధించబడితే, సంఘం బంధించబడితే ఎవరు బంధించబడినట్టు?
పరలోక రాజ్యం.
దేవుని రాజ్యం బంధించబడినట్టే. అంటే దేవుణ్ణి మనం జయుడిగా ఉంచాలా, లేకపోతే మన యొక్క జీవితాన్ని బట్టి దేవుణ్ణి ఓడిపోయినట్టు ఉంచుతామని చెప్పండి. మన తండ్రికి మనం ఆయన విజయుడే, కానీ ప్రభు చెప్తున్న మాట బట్టి మనం ఏమైనా ఉంటా? దేవుని యొక్క రాజ్యమై ఉన్నామంట. అంటే మనం ఎలాంటి వాళ్ళు? సామాన్యులు అంటాం కాదు కదండి. దేవుని వాక్కుని బట్టి మనం సామాన్యులు కాదు. ఒక రిక్షా డ్రైవర్ అయినా, ఒక కూలి పని చేసుకున్న అయినా, లేకపోతే అర్ధ రూపాయి రూపాయి సంపాదించుకున్న వాడైనా, లేకపోతే ఏమాత్రం ధనం లేకుండా పేదరికంలో బ్రతుకుతున్న వాడైనా సరే, దేవుని దృష్టిలో దేవుని నమ్మితే ఆయన ఎవరితో సమానం అండి? పరలోక రాజ్యంతో సమానం అంట. మరి ఎంత శ్రేష్ఠులు ఉన్నారని చెప్పండి. అందువల్ల మన యొక్క ఆత్మీయతలో మనం దేవునికి లోబడి ముందుకెళ్ళాలి నాయన. దేవునికి స్తోత్రం కలుగునుగా.